అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట గ్రామంలో వ్యసనాలకు పానీసలే సోరీకి పారిపడుతున్న ఇద్దరు బండారు మణికంఠ సింతపల్లి వెంకటరాజు యువకులను అరెస్ట్ చేసినట్టు సిఏ విద్యాసాగర్ వెల్లడించారు వారి వద్ద నుండి రెండు వందల పన్నెండు గ్రాముల విలువైన బంగారు రెండు కేజీల వెండిని స్వాధీనం చేశామని వివరించారు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ మధ్య ఎక్కువగా దొంగతనాలు జరుగుతున్న సందర్భంగా మన ఏలూరు రేంజ్ ఐజీ గారి శ్రీ మన అశోక్ కుమార్ సార్ గారి ఉత్తర్వులు వారి ఆధ్వర్యంలో మా కోనసీమ జిల్లా ఎస్పీ గారైన శ్రీ కృష్ణారావు ఐపిఎస్ గారి పర్యవేక్షణలో గత మేలో తొమ్మిదో తారీఖున కేసు నమోదు చేయబడిన ఒక కేసులో రాబడిన సమాచారం మేరకు ఒక టీం కింద ఏర్పడి నేను అదేవిధంగా మా కొత్తపేట ఎస్ఐ గారు సురేంద్ర గారు అదేవిధంగా క్రైమ్ సిబ్బంది క్రైమ్ సిఐ గారు మా స్టాఫ్ అందరం కలిసి ఈరోజు ఉదయం పదకొండున్నర గంటలకు ఒక ఇద్దరు మనుషుల్ని వాడపాల వాడపాలెం వాడపాలెం దగ్గర అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి రెండు వందల ఇరవై ఏడు గ్రాముల బంగారాన్ని రికవరీ చేసి అదేవిధంగా రెండు కేజీల వంద గ్రాముల వెండిని కూడా రికవరీ చేసి రికవర్ చేయడం జరిగింది ఇంటాక్ట్ ప్రాపర్టీని రికవరీ చేసాం ఎవరైతే ముద్దలు ఉన్నారో వీళ్ళు వాళ్ళ ఇంటికాడ దాసి ఇవాళ అమ్ముదామని చెప్పి బయలుదేరుతుంటే మాకు రాబడి సమాచారం వాళ్ళ అదుపులోకి తీసుకొని ఈ గోల్డ్ ప్రాపర్టీని అదేవిధంగా వెండిని కూడా సీజ్ చేయడం జరిగింది వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తాం అదేవిధంగా వీళ్ళ గతంలో కూడా వీళ్ళ మీద కేసులు ఉన్నాయి కాబట్టి ఎవరైనా ఈ ముఖ్యంగా ఈ దసరా సెలవులు కాబట్టి అందరూ పండగ వాత పండగలకి వేరే ఊర్లు వెళ్తూ ఉండొచ్చు సెలవులు కాబట్టి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటించాలి మీ యొక్క ఇంట్లో క్యాష్ బంగారం డబ్బు ఇవన్నీ ఉన్నప్పుడు అవన్నీ లాకర్లో పెట్టుకోవడం లేకపోతే మీ తెలిసిన వాళ్ళ ఇంట్లో పెట్టుకోవడం లేకపోతే మీరు మీరు వెళ్ళే దగ్గరికి జాగ్రత్తగా సేఫ్గా తీసుకెళ్ళడం ఎందుకంటే వెళ్ళేటప్పుడు కూడా బస్సుల్లో ఆటోల్లో దొంగతనాలు జరుగుతూ ఉంటున్నాయి మన జాగ్రత్తగా మన కష్టపడిన సొమ్ము కాబట్టి జాగ్రత్తగా వాటిని భద్రత పలుచుకోవాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా అందరూ కూడా సెలవులకు వెళ్ళేటప్పుడు లాకర్స్లో కానీ మీ బంధువుల వద్ద కానీ ఉంచుకోవాలి అదేవిధంగా మీరు ఎక్కడికైనా చుట్ట సెలవులకు వేరే ఊర్లో వెళ్తున్నప్పుడు మా పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేస్తే ఆ నైట్ బీట్ తిరిగేవాళ్ళు ఆ ఇళ్ల మధ్యలో తిరుగుతూ ఎటువంటి అనుమానాస్పద వ్యక్తులు తిరిగినా వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది కాబట్టి అందరూ కూడా అందరూ కూడా పోలీస్ మీదే వదిలేయకుండా మీ జాగ్రత్తలు మీరు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనం తీసుకుంటే కొంతవరకు నేరాలను అరికట్టవచ్చు అదేవిధంగా ప్రస్తుత రోజుల్లో ఈ సీసీ కెమెరాలు అన్నవి చాలా ఇంపార్టెంట్ అందరూ కూడా దయించి ఈ కొత్తపేట నియోజకవర్గంలో మన రావులపాలెం కొత్తపేట ఆలమూరు రాత్రిపురంలో ఎక్కడ ఇంపార్టెంట్ పది పది ఇల్లు కలిపి చక్కగా ఆ సందు చివర ఒక సీసీ కెమెరా ఏర్పరచుకుంటే చాలా ఉపయోగం అది దొంగతనాలు కానివ్వచ్చు గొడవలు కానివ్వచ్చు కొట్లాట్లు కానివ్వచ్చు రకరకాలుగా మనకి బాగా ఉపయోగపడే ప్రస్తుత రోజుల్లో ఉపయోగపడేది కాబట్టి అందరూ కూడా దయించి మీ సీసీ కెమెరాలని ఇన్స్టాల్ చేసుకోండి కొంతమంది ఒక పది ఇళ్ళు కలిపి ఒక వెయ్యి వెయ్యి రూపాయలు వేసుకుంటే పదివేలు పెట్టి రెండు మంచి సీసీ కెమెరాలు వేసుకోవచ్చు కాబట్టి మా కొత్తపేట పోలీస్ స్టేషన్ తరఫున మీ అందరికీ కూడా అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలు అందరూ చక్కగా పండగ వాతావరణం పండగని చక్కగా సెలబ్రేట్ చేసుకోవాలి మీ కుటుంబ సభ్యులతో అదేవిధంగా ఎవరో కూడా మీ బళ్ళకు కూడా ఎక్కువ బైక్ అవుతూ ఉన్నాయి మనం మన ఆరోగ్యానికి హెల్త్ కేర్ అలా తీసుకున్నాము అలాగే మన బళ్ళకు కూడా ఈ కొన్ని రోజులకి ఆ తాళం అరిగిపోతూ ఉంటుంది దాన్ని మనం దాన్ని కొంచెం లాక్ ఎంత లాకు ఉంటుంది లాక్కు ఒక రెండు వందలు మూడు వందల రూపాయలు ఉంటుంది అది కొత్త దేయించుకుంటే వాడు దొంగ తిప్పినా కూడా కొంచెం తెలుసుకుంటున్నాను అలా కాకుండా మనం ఏ తాళం పెట్టినా వచ్చేసినట్టు ఉంటే ఆ దొంగకే అది సులువైపోద్ది కాబట్టి అందరూ కూడా బళ్ళు ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేసేసి తాళం వదిలేస్తున్నారు అటువంటివి కూడా జరగకుండా చూసుకో చూసుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి అదేవిధంగా ఈ కేసులో ఈ ఈ ప్రాపర్టీ అంతా రికవరీ చేసినందుకు కానీ మా కొత్తపేట డిఎస్పి గారు అలాగే మా జిల్లా ఎస్పీ గారు కూడా మా క్రైమ్ సిబ్బందిని మా ఎస్ఐ గారిని ఈ స్టాఫ్ని అందరిని కూడా అభినందించడం జరిగింది ఇంకా మిగతా కేసులు కూడా ఉన్నాయి వాటిని కూడా త్వరలోనే డిటెక్ట్ చేసి డిటెక్ట్ చేస్తామని కోరు తెలుసుకుందాం థ్యాంక్ యూ